అనగనగా ఒక ఊరిలో ఒక అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయికి చిన్నతనంలోనే తల్లిదండ్రులు చనిపోయారు. అప్పుడు ఆ అబ్బాయిని వాళ్ళ దూరపు బంధువులు ఇంట్లో ఉంచుకొని చదువుకుంటున్న ఉండి చదువుకుంటున్నాడు. అబ్బాయి చదువుకునే స్కూలు అక్కడికి చాలా దూరం. ఒక చిట్టడవి దాటి స్కూలుకి వెళ్ళవలసి వచ్చేది. రోజు ఆ అడవి దాటి నడుచుకుంటూ వెళ్ళేవాడు, నడుచుకుంటూ వచ్చేవాడు. ఒకరోజు స్కూలు వదిలిపెట్టి పెట్టిన తరువాత ఒక్కడే ఒంటరిగా నడుచుకుంటూ వస్తున్నాడు. ఇంతలో ఒక పెద్ద రాక్షసి పక్షి వచ్చి ఆ అబ్బాయిని ముక్కున ముక్కుతో కరుసుకొని తీసుకొని వెళ్ళిపోయింది. అడవిలోకి తీసుకొని వెళ్ళిన తరువాత అక్కడ పెద్ద గుహలాగా ఉంది. ఆ గుహలోకి ఆ అబ్బాయిని తీసుకొని వెళ్ళింది. గుహలోకి వెళ్ళిన తరువాత ఆ పక్షి కాస్త పెద్ద రాక్షసిలాగా మారిపోయింది. ఆ అబ్బాయికి ఏమీ అర్థం కాలేదు. చాలా ఆశ్చర్యపోయాడు. అందులో ఆ రాక్షసితో సహా ఆ రాక్షసి ఆ గుహలో పెద్ద పొయ్యి పెట్టి ఆ పొయ్యి మీద పెద్ద బాండీ పెట్టి అందులో నూనె పోసి కాగపెడుతుంది. ఆ అబ్బాయి చిన్నగా తేరుకొని ధైర్యం తెచ్చుకొని, ఏంటి నువ్వు ఇందాక పక్షిలాగున్నావు, ఇప్పుడు పెద్ద రాక్షసిలాగా మారావు, ఏంటి ఇంతకీ ఈ బాండీ బాండీలో నూనె పోసి ఎందుకు కాస్తున్నావు అని ఆ రాక్షసిని అడిగాడు. ఆ రాక్షసి అప్పుడు అహహహహ అని పెద్దగా నవ్వి, నేను ఒక పెద్ద రాక్షసిని, మాకు కామరూపి కామరూప విద్య వచ్చు అని అన్నది. అందుకని ఇందాక పక్షిలాగున్నాను, ఇప్పుడు నేను నా అసలు రూపంలోకి మారాను. ఇంతకీ బాండీ ఏంటి, నూనె ఏంటి అని ఆ అబ్బాయి మళ్ళీ అడిగాడు. ఇందులో నిన్ను నేను వేయించుకొని తినటానికి అని చెప్పింది. ఆ అబ్బాయికి ఏమి ఏం చేయాలో అర్థం కాక ఆ అబ్బాయి ఈ రాక్షసి బారి నుంచి ఎలా తప్పించుకోవాలో అర్థం కాలేదు. అప్పుడు ఆ అబ్బాయికి ఒక ఐడియా వచ్చింది. ఇందాక మీరు కామరూప విద్య వచ్చు అన్నారు కదా, మీరు ఏ రూపమైనా మారగలరా అని అడిగాడు. అవును, మారగలను. అంతలోకి ఆ అబ్బాయి చేపలాగా మారు చూద్దాం అన్నాడు. అంతే, ఆ రాక్షసి కాస్త వెంటనే చేపలాగా మారిపోయింది. అప్పుడు అబ్బాయి ఆ చేప తీసి కాగే కాగే నూనె బాండీలో వేసి ఆ రాక్షసి బారి నుంచి తప్పించుకున్నాడు. ఈ కథలో నీతి ఏమిటంటే ఉపాయం ఉంటే అపాయాన్ని దాటేయవచ్చు అని.